హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు నేను రెడీమేడ్ ఫ్రాక్స్కి జిప్స్ ఊడిపోతుంటాయి కదండి, ఊడిపోయిన చోట హుక్స్లు తాళ్ళు వేసుకునేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి సిక్స్ ఫ్రాక్స్ అండి. మా పాతింటి దగ్గర మా నైబర్ ఉండేవారు, పక్కన ఆవిడ బాగా క్లోజ్ అయ్యారు. ఆవిడ ఒక సందర్భంలో మా పిల్లలవి ఫ్రాక్స్ జిప్స్ ఊడిపోయండి, జిప్స్ వేస్తారా అన్నారు. జిప్స్ వేయడం అయితే చాలా తేలికండి, వేసేస్తాను. మళ్ళీ జిప్పు ఊడిపోవచ్చు కదా, సో హుక్స్లు తాళ్ళు వేసేస్తాను. ఫ్రాక్ చిరిగే వరకు అయితే పాడవదండి అంటే ఆవిడ ఓకే అన్నారండి. మేము ఈ ఇంటికి వచ్చిన తర్వాత తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఆ ఫ్రాక్స్కి సంబంధించి తాళ్ళ పట్టీకి రెడీ చేస్తున్నానండి. రిలేటెడ్గా ఉండే క్లాత్స్ ఎప్పుడు కూడా రెడీమేడ్ అయినా మనం కొనుక్కున్న శారీ అయినా కరెక్ట్ మ్యాచింగ్ దొరకదు మనకి, బ్లౌజ్ పీస్ అయినా సరే. ఇది కూడా అంతే కదా, అయినా లోనకి వెళ్ళిపోతుంది కదండి తాళ్ళు పట్టి. సో చూడండి, ఇప్పుడు ఒక ఫ్రాక్ చూపిస్తాను మీకు. ఈ విధంగా ఒక మూడున్నర అంగుళాల వెడల్పు తాళ్ళు పట్టి ఎంత వెడల్పు తీసుకోవాలి మీకు తెలుసు కదా, తీసుకుని ఇలా స్టిచ్ చేసేసుకోవాలండి. బారుగా కొలత కొలుచుకొని స్టిచ్ చేసిన తర్వాత తిరగలు తీయాలన్నమాట. ఆ కుట్టు లోనికి వెళ్ళిపోయేలాగా ఒక డిబ్బీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చేసిన తర్వాత స్టార్టింగ్ ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుని అడుక్కు వెళ్ళిపోవాలండి. ఆ తాళ్ళు పట్టి అడుక్కు వెళ్ళిపోయి స్టార్టింగ్ వేసే కుట్టు వెనక్కి ముందుకి కొంచెం స్ట్రాంగ్గా వేస్తే ఊడకుండా ఉంటుందండి. అండ్ కుట్టు కూడా చాలా దగ్గరగా పెట్టి వేసుకుంటే ఊడకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఇలా స్టిచ్ చేస్తాను. జిప్ వేయడానికైతే చాలా లాంగ్ ఇస్తాడు కదా వెనకాల ఓపెన్, బట్ మనకు అంత అవసరం ఉండదండి. తల ఒకటి పడితే సరిపోతుంది కదా. తల ఒకటి పట్టి ఐదు హుక్స్లు ఐదు తాళ్ళు అయితే సరిపోతాయి కదా. సో ఈ విధంగా స్టిచ్ చేస్తానండి నేను. అంత బారు ఉంచకుండా కొంచెం క్లోజ్ చేసేసాను ఇలాగా. మన లాంగ్ ఫ్రాక్స్ కుట్టేటప్పుడు బ్యాక్ ఇలా క్లోజ్ చేస్తాం కదా ఓపెన్ పెట్టినప్పుడు, అలాగా. ఇప్పుడు హుక్స్లు తాళ్ళకి అలా మార్క్ చేసేసానండి. ఓన్లీ తాళ్ళు పట్టికి ప్రిపేర్ చేసుకుంటే చాలు. రైట్ సైడ్ అయితే హుక్స్లు వేసేయచ్చు డిస్టర్బ్ చేయకుండా. చూసారా, ఈ ఫ్రాక్కి రెడ్ బ్లాక్ వైట్ వచ్చింది. రెడ్ కలర్ వేసాను. ఫస్ట్ ఫ్రాక్కి పింక్, ఈ ఫ్రాక్ కూడా రిలేటెడ్గా క్లాత్ కలిసింది. వెతికి వెతికి వేసానండి, ఏది పడితే అది వేయకుండా. ఈ క్లాత్కి ఇంచుమించుగా కలిసింది. ఈ క్లాత్కి అయితే సూపర్ కలిసిందండి, మ్యాచింగ్ కరెక్ట్గా కలిసింది. అండ్ రీస్టిచ్ కూడా చేసేసానండి పనిలో పని. కొన్ని కొన్ని చోట్ల కుట్లు కుడుతుంటే ఆవిడైతే ఈ ఫ్రాక్స్ చూసాక చాలా ఆనందపడిపోయారండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.